చెస్‌బోర్డు మీద నిశ్శబ్దం. ఆ బోర్డుపై తెల్లని పావులు, నల్లని పావులు. ఒక్కొక్క కదలిక వెనుక ఊపిరి ఆగిపోతుంది. ఆ నిశ్శబ్దం మధ్య కూర్చున్న ఆమె చూపులో ఆత్మవిశ్వాసం, గుండెల్లో తుఫాను. ఆమె తొమ్మిది నెలల గర్భిణి. కాని ఆ వేదికపై చూసిన ప్రతి ఒక్కరికీ అది మరచిపోయేలా చేసింది. ఎందుకంటే ఆ రోజు గెలిచింది ఆమె మాత్రమే కాదు, మన దేశమే గెలిచింది. తొమ్మిది నెలల గర్భంతో ప్రపంచస్థాయి చెస్ పోటీలో పాల్గొనడం, అది కథల్లో విన్నట్టుంది కదా, కానీ ఇది నిజం. ఆమె పేరు ద్రోణవల్లి హారిక. ఆమె ప్రతీక్షణం చెస్‌బోర్డు మీద కదులుతున్న ప్రతి పావు వెనుక ఒక తల్లి హృదయపు సంకల్పంలా ఉంది. ఆ బోర్డుకు ఎదురుగా కూర్చున్న ఆమె ప్రశాంతంగా కనిపిస్తున్నా, అంతర్గతంగా ఒక అగ్నిజ్వాల ఆమె కళ్లలో జ్వలిస్తోంది. హారిక కథ మొదలైంది ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు పట్టణంలో అసాధారణ కలలతో జన్మించింది. గుంటూరు మట్టిలో పుట్టిన ఆమె చిన్న వయసులోనే చెస్‌బోర్డు మీద ఒక ప్రపంచాన్ని చూసింది. ఆమె ఆలోచనల వేగం పావుల కదలికల కంటే వేగంగా ఉండేది. రెండు వేల మూడులో కేవలం పన్నెండేళ్ల వయసులో ఆమె ఆసియా యొక్క అతి పిన్న ఉమెన్ ఇంటర్నేషనల్ మాస్టర్ అయ్యింది. ఆ రోజు గుంటూరు వీధుల్లో హారిక పేరు ప్రతి ఇంట్లో వినిపించింది. మన ఊరి అమ్మాయి ప్రపంచాన్ని గెలిచింది అని గర్వంగా చెబుతున్నారు. రెండు వేల ఎనిమిదిలో వరల్డ్ జూనియర్ గర్ల్స్ ఛాంపియన్షిప్లో బంగారు పతకం. అది ఆమె జీవితానికి ఒక మలుపు. ఆ రోజు నుంచి హారికకి ఒక్క గోల్, గ్రాండ్ మాస్టర్ అవ్వాలి. పగళ్ళు రాత్రులు కలిసిపోయాయి. ఓటములు వచ్చాయి, కన్నీళ్లు వచ్చాయి, కానీ ఆగలేదు. రెండు వేల పదకొండులో ఆ కల నిజమైంది. హారికా ద్రోణవల్లి గ్రాండ్ మాస్టర్ భారతదేశ చరిత్రలో రెండో మహిళా గ్రాండ్ మాస్టర్గా నిలిచింది. ఆ రోజు ఆమె చిరునవ్వు చెబుతోంది, మహిళ అంటే బలహీనత కాదు, ఒక శక్తి. ఇది నా గెలుపు కాదు, ఇది ప్రతి భారత మహిళ గెలుపు. ఆ తర్వాత సంవత్సరాల్లో హారిక పేరు భారతదేశ గర్వంగా మారింది. ప్రతి టోర్నమెంట్లో భారత జెండాను ఎగరేసింది. మూడుసార్లు విమెన్స్ వరల్డ్ ఛాంపియన్షిప్లో బ్రాంజ్, అర్జున అవార్డు, పద్మశ్రీ ఇవన్నీ ఆమెకు కేవలం బహుమతులు కాదు, ప్రతి భారత మహిళకు ప్రేరణ. రెండు వేల ఇరవై నాలుగులో భారత మహిళల చెస్ జట్టు తొలిసారి ఒలింపియాడ్ గోల్డ్ గెలిచింది. ఆ జట్టులో ఉన్న ఆ సింహి హారిక. వేదికపై భారత త్రివర్ణ పతకం ఎగురుతుంటే ఆమె చూపులో కనిపించింది గర్వం, కానీ నిశ్శబ్దమైనది. ఆ చూపు చెబుతోంది, మనస్సు దృఢంగా ఉంటే గెలుపు మనదే. ఆ చూపులో ఒక్క మాట ఉంది, మన దేశం గెలిచింది. కాని ప్రతి జీవితంలో చెస్లో లాగే ఒక చెక్మేట్ వస్తుంది. హారిక జీవితంలో అది తల్లితనం. రెండు వేల ఇరవై ఐదులో ఫీడే విమెన్స్ వరల్డ్ కప్ ఆమె తొమ్మిది నెలల గర్భిణి. డాక్టర్లు ఆడొద్దన్నారు, స్నేహితులు ఆగమన్నారు. కానీ ఆమె చెప్పింది, "చెస్ నా ఊపిరి, ఆపితే నేనే ఉండను." వేదికపై ఆమె కదిలించిన ప్రతి పావు ఒక తల్లి ప్రేమ, ఒక యోధురాలి ధైర్యం. ప్రతి కదలికతో ప్రేక్షకులకు ఊపిరి ఆగిపోయింది. మ్యాచ్ ముగిసినప్పుడు ఆమె కళ్లలో కన్నీరు, ఓటమి కోసం కాదు, ఆ క్షణం కోసం. ఆమె ప్రపంచానికి ఒక సందేశమిచ్చింది: "Motherhood isn't a limitation, it's pure power." తర్వాతి రోజుల్లో ఆమె ఆట కొనసాగింది. రెండు వేల ఇరవై ఐదు చివర్లో వరల్డ్ ర్యాపిడ్ ఛాంపియన్షిప్లో అద్భుత ప్రదర్శన. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఏడు నుంచి తొమ్మిది వరకు టాటా స్టీల్ ర్యాపిడ్లో ఆమె మళ్లీ బలమైన ప్రదర్శన చేసింది. ప్రపంచం మారింది, కానీ హారిక మాత్రం అదే ప్రశాంతమైన చిరునవ్వుతో చెస్ బోర్డు ముందు కూర్చుంది. ఇప్పుడు ఆమె ఒక ఆదర్శం. ఇంటర్వ్యూలలో ఆమె చెబుతుంది, "ప్రతి అమ్మాయి గుర్తుంచుకోవాలి, జీవితం కష్టమైనా ఆగొద్దు. చదరంగం మీద నేను ఆట ఆడతాను. ప్రతి కదలిక ముందు సరైన నిర్ణయాలు తీసుకుంటాను." అలానే ప్రతి కదలికకి ముందు ఆలోచించాలి. జీవితం అనే చదరంగంలో మనమంతా సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ద్రోణవల్లి హారిక ఈరోజు అది ఒక పేరు కాదు, భారతదేశ గర్వం. ఆమె చెస్ క్వీన్ మాత్రమే కాదు, ఆమె ఒక తల్లి, ఒక స్ఫూర్తి, ఒక గర్వ చిహ్నం. ఆమె ఒకటి నిరూపించింది: మనసు ధైర్యంగా ఉంటే శరీరానికి సరిహద్దులుండవు. ప్రతి తల్లి, ప్రతి యువతి ఆమె కథలో తమ ప్రతిబింబాన్ని చూసుకోగలరు. ఆమె కదలిక ఒక పాఠం, ఆమె గెలుపు ఒక గీతం. ప్రపంచం చెబుతుంది మహిళా చెస్ ప్లేయర్, కానీ భారత్ చెబుతుంది ఆమె లెజెండ్. ఇది కేవలం చెస్ ఛాంపియన్ కథ కాదు. ఇది ఒక తల్లి గెలుపు, ఒక మహిళ ధైర్యం, ఒక దేశ గర్వం. ఇది ఒక విజయం కాదు, ఇది ఒక స్ఫూర్తి, ఒక హృదయ స్పందన, ఒక గర్జన. అది సాధారణ గర్జన కాదు, ఒక సింహీ గర్జన. ఈ కథ మీ మనసును తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ మద్దతుతోనే ఈ కథలు ముందుకు వెళ్తాయి.